హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు జ్ఞానేశ్వర్. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇవాళ వీడియోలో ఇంపార్టెంట్ టాపిక్ గురించి మనం తెలుసుకోబోతున్నాం, అది కంప్యూటర్లో. ఫ్రెండ్స్, ఈ వీడియో స్టార్ట్ చేయడం కంటే ముందు మా ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా సరే డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియపరచండి. ఓకే, మనం ఈరోజు తెలుసుకునే టాపిక్ వచ్చేసి, ఇది చాలామందికి తెలుసు, బట్ మీకు తెలిసింది నేను చెప్పేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. అదేంటంటే, మనం పీసీలో చాలా అంటే చాలా వెబ్సైట్స్ మనం యూజ్ చేస్తూ ఉంటాం. మనకి ఏవైతే ఇంపార్టెంట్ వెబ్సైట్స్ ఉంటాయో లైక్ యూట్యూబ్ అండ్ గూగుల్ డ్రైవ్, ఇంకా ఏవైనా సరే వాటిని మనం డెస్క్టాప్ పై షార్ట్కట్గా క్రియేట్ చేస్తూ ఉంటాం. ఇలా కాకుండా అంటే క్రియేట్ చేసుకొని మనం మనకు నచ్చినప్పుడు యూజ్ చేస్తూ ఉంటాం. సైట్ ఓపెన్ చేసి అండ్ వెబ్ బ్రౌజర్ ఓపెన్ చేసి అండ్ సెర్చ్ చేసుకొని ఓపెన్ చేసుకోకుండా ఇలా మనం యూజ్ చేస్తుంటాం. సో ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, మనం ఏవైతే ఇంపార్టెంట్ వెబ్సైట్స్ యూజ్ చేస్తామో దాన్ని ఒక యాప్ లాగా ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి అనేది నేను మీకు చెప్పబోతున్నాను. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే, అదొక షార్ట్ కట్, మనం డిలీట్ చేస్తే డెస్క్టాప్లో ఉన్నప్పుడు అది డిలీట్ అవుతుంది, మనకి కనిపించదు. మళ్ళీ సైట్కి వెళ్ళాలి, చూసుకోవాలి, బ్రౌజర్ ఓపెన్ చేసుకోవాలి, సైట్ ఓపెన్ చేసుకోవాలి. కానీ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇది ఒక అప్లికేషన్ లాగా ఇన్స్టాల్ అవుతుంది అండ్ మనకి డెస్క్టాప్ పై షార్ట్ కట్ క్రియేట్ అవుతుంది. దాన్ని డిలీట్ చేసుకున్నా సరే మనకి సిస్టంలో ఉంటుంది, పీసీలో స్టార్ట్ విండో సెర్చ్ చేసి కూడా వస్తుంది. అండ్ దాంతోపాటు మనం ఏదైతే ఒక వెబ్సైట్ని యాప్ లాగా ఇన్స్టాల్ చేసుకుంటాం కదా, ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఆల్ట్ క్లిక్ చేస్తే మనకి బ్రౌజర్ లాగా మెన్యూస్ అనేది షో అవ్వవు. మెన్యూస్ అంటే cast, share and save sub menu, more tools, settings ఇవన్నీ వస్తాయి బ్రౌజర్లో. అలా రావన్నమాట. ఒక అప్లికేషన్ లాగా మనకి వర్క్ అవుతుంది. మనకి దాంట్లో లింక్స్, బటన్స్ అనేది చూపిస్తుంది, వెబ్ లాగా, వెబ్ అప్లికేషన్ అన్నట్టు. ఓకే, అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. So without any delay let's begin our topic.
Desktop list. Zoom Workplace 6 of 15.
Okay, ఇక్కడ
YouTube 15 of 15.
YouTube అని ఉంది కదా, నేను దీన్ని కూడా ఒక అప్లికేషన్ లాగా ఇన్స్టాల్ చేసుకున్నాను. అండ్ నాకు ఇది డెస్క్టాప్లో చూపిస్తుంది, డిలీట్ చేసుకుంటే కూడా నాకు ఇది పీసీలో చూపిస్తుంది, ఎందుకంటే దీన్ని యాప్ లాగా ఇన్స్టాల్ చేసుకున్నాను అనమాట.
ఓకే, నేను బ్రౌజర్ ఓపెన్ చేస్తున్నాను, Google Chrome.
Google Chrome 5 of 15.
Enter.
New tab dash Google Chrome window. New tab dash Google Chrome region. Toolbar address and search bar edit. Press tab then enter to ask AI mode.
Okay, ఇక్కడ నేను ఒక వెబ్సైట్ సెర్చ్ చేస్తున్నాను.
I L O V E E unselect P D F F N C O M com. I love PDF bar online PDF tools for banner landmark nav.
Okay, site open అయింది. నెక్స్ట్ నేను ఆల్ట్ కి క్లిక్ చేస్తున్నాను, Alt.
I love PDF.
Next up arrow click చేస్తున్నాను.
Exit X23 of Settings G22 of 23.
Exit up arrow. Settings.
Help collapse D21.
Help.
More tools collapse.
More tools.
Cast comma save comma and share collapse 19 of 23.
Cast save share ఇది మనం ఓపెన్ చేయాలి. రైట్ ఆరో క్లిక్ చేస్తున్నాను.
Cast unavailable 1 of 10.
Next up arrow click చేస్తున్నాను.
Create send to your device copy link 8 of share unavailable 7 of 10. Create shortcut dot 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 6 install pages app dot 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 5 of 10.
Yes, మనకి
Create shortcut dot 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 6 of 10.
ఈ క్రియేట్ షార్ట్ కట్ తర్వాత ఇన్స్టాల్ అని ఉంది కదా, Install pages app అని ఉంది కదా, దీన్ని మనం ఇక్కడ మనం ఎంటర్ క్లిక్ చేయాలి.
Install pages app dot dot dot.
Enter.
Toolbar install this page as an app, app name edit selected I love PDF bar on.
ఇక్కడ కొన్ని వాటికి కొన్ని సైట్స్కి మనకి యాప్ నేమ్ అనేది ఎడిట్ చేసుకుని వస్తుంది, కొన్ని వాటికి రాదు. మీరు ఇక్కడ అప్లికేషన్ నేమ్ని, వెబ్సైట్ నేమ్ని మీరు చేంజ్ చేసుకోవచ్చు. నేను చేంజ్ చేసుకోవాలనుకోవట్లేదు కాబట్టి నేను మళ్ళీ ట్యాబ్ క్లిక్ చేస్తున్నాను.
Install button 1 of 2.
Install, ఇక్కడ ఎంటర్ క్లిక్ చేస్తున్నాను.
I love PDF bar online PDF tools for PDF.
Okay, మనకి పేజ్ అనేది సక్సెస్ఫుల్గా ఇన్స్టాల్ అయిపోయింది వెబ్ అప్లికేషన్గా. ఇక్కడ మనం ఇవన్నీ మనం చూసుకోవచ్చు.
Split P compress P.
మన వెబ్సైట్లో ఏవైతే ఆప్షన్స్ ఉన్నాయో అవన్నీ మనకి ఇక్కడ షో చేస్తుంది. ఇక్కడ నేను ఆల్ట్కి క్లిక్ చేస్తున్నాను, మెన్యూస్ అనేది ఓపెన్ అయితే ఓపెన్ అవ్వక చూద్దాం. సో నాకు ఎలాంటి మెన్యూస్ అనేది షో అవ్వట్లేదు. మనకి ఇందాక బ్రౌజర్లో చూపించినట్టు అలాంటివి నాకైతే ఏం రావట్లేదు. నెక్స్ట్ వచ్చేసి
Desktop list Google.
ఇక్కడ మనకి డెస్క్టాప్ పైన కూడా చూపిస్తుంది.
I love PDF online PDF tools for PDF lovers 16 of 16.
ఇలా ఉంటుంది. ఇప్పుడు మనకి ఇందాక సైట్లో ఈ వెబ్సైట్ ఓపెన్ చేసినప్పుడు ఇన్స్టాల్ పేజెస్ యాప్ అని చూపించింది కదా. ఇప్పుడు సేమ్ మళ్ళీ బ్రౌజర్కి వెళ్ళి అదే వెబ్సైట్ ఓపెన్ చేద్దాం. ఇన్స్టాల్ ప్లేస్లో ఏం చూపిస్తుందో తెలుసుకుందాం.
Google Chrome 5 of new tab dash Google Chrome win I O O I I love dot I love PDF banner land.
Okay, ఇప్పుడు నాకు ఇక్కడ ఆల్ట్ క్లిక్ చేస్తే మెన్యూస్ అనేది షో అవుతాయి, ఎందుకంటే నేను ఒక సైట్ ఓపెన్ చేశాను కాబట్టి. క్రోమ్లో ఆల్ట్కి క్లిక్ చేస్తున్నాను, సైట్ అనేది ఓపెన్ అయింది.
I love PDF.
Next up arrow click చేస్తున్నాను.
X settings help more to cast comma save comma.
ఇక్కడ క్యాస్ట్ సేవ్ షేర్ అనేది ఓపెన్ చేస్తున్నాను, రైట్ ఆరో క్లిక్ చేస్తున్నాను.
Cast unavailable.
Next up arrow click చేస్తున్నాను. అప్ అండ్ డౌన్ మీకు నచ్చింది మీరు యూస్ చేసుకోవచ్చు.
Create send copy share Unavailable 7 of 10.
Share unavailable,
Copy link 8 of 10. Send to your copy share unavailable. Create shortcut dot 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 6 of 10.
Create shortcut.
Open and I love PDF bar online PDF tools F dot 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 5 of 10.
Yes, open అని చెప్తుంది కానీ మనకి ఇన్స్టాల్ పేజెస్ యాప్ అని మాత్రం చెప్పట్లేదు, ఎందుకు? మనం దీన్ని ఒక అప్లికేషన్లో ఇన్స్టాల్ చేసుకున్నాం కాబట్టి. ఒకవేళ మనకి డెస్క్టాప్లో ఉన్నప్పటికి కూడా మనం దాన్ని డిలీట్ చేసుకొని సేమ్ మళ్ళీ బ్రౌజర్కి వచ్చి టైప్ చేసి వెబ్సైట్ ఓపెన్ చేసి మళ్ళీ సేమ్ మెన్యూస్లో షేర్ అండ్ సేవ్ సబ్ మెన్యూలో చూసుకుంటే కూడా ఓపెన్ అని చూపిస్తుంది, కానీ ఇన్స్టాల్ అని చూపించదు. ఎందుకంటే మనకి డెస్క్టాప్ పైన డిలీట్ చేసినంత మాత్రం ఈ అప్లికేషన్ అనేది పోదు. మనం దీన్ని మళ్ళీ కంట్రోల్ ప్యానల్కి వెళ్ళి డిలీట్ చేసుకోవాలి. ఇలా చూపిస్తుంది అనమాట. మనం యూస్ చేసుకోవచ్చు దీన్ని. మనకి లింక్స్, బటన్స్, గ్రాఫిక్స్ ఇవన్నీ షో అవుతాయి, బట్ బ్రౌజర్ లాగా మెన్యూస్ అనేది షో అవ్వవు. ఓకే, ఇది చాలా బాగుంటుంది. మనం రోజు డెస్క్టాప్ పై క్రియేట్ చేసుకునే షార్ట్ కట్స్ కంటే ఈ ఫీచర్ అనేది చాలా బాగుంది. ఇది మీరు ట్రై చేయండి.
Mute comma.
ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే
Audio mute comma currently desktop. I love PDF online.
ఈ డెస్క్టాప్ పైన ఉండే షార్ట్ కట్ని నేను డిలీట్ చేస్తున్నాను.
Delete short no button yes button alt screen sharing.
Okay, మళ్ళీ నేను బ్రౌజర్ ఓపెన్ చేస్తాను.
Desktop. Google. New tab that I love I love banner land.
Browser open చేశాను, మళ్ళీ సైట్ ఓపెన్ చేయడం జరిగింది. ఆల్ట్ క్లిక్ చేస్తున్నాను. ఆల్ట్ క్లిక్ చేసి షేర్ అండ్ సేవ్ సబ్ మెనూకి వెళ్తున్నాను.
I X set help more tools cast cop cast create send copy link share unavailable create shortcut open and I love PDF.
నేను డెస్క్టాప్ పై షార్ట్ కట్ క్రియేట్ చేస్తే కూడా, డిలీట్ చేస్తే కూడా ఓపెన్ అని చూపిస్తుంది. ఇది దీని స్పెషాలిటీ. ఇప్పుడు స్టార్ట్ విండో ఓపెన్ చేస్తున్నాను.
Start window.
ఇక్కడ నేను IL click చేస్తున్నాను.
I love PDF online PDF tools for PDF.
నాకు రావడం జరిగింది అప్లికేషన్. నేను ఓపెన్ చేస్తున్నాను.
I love P screen sharing. I love P link compress.
Okay, open అయింది. ఇక్కడ నాకు బ్రౌజర్ లాగా అయితే మెన్యూస్ కూడా మళ్ళీ షో అవ్వట్లేదు, ఎందుకంటే చెక్ చేసి మీకు చూపిస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. డెస్క్టాప్లో డిలీట్ చేసినా సరే మనకు ఇది పీసీలో అనేది ఉంది ఈ వెబ్ అప్లికేషన్. ఇప్పుడు మనం దీన్ని క్లోజ్ చేసి ఈ అప్లికేషన్ని అన్ఇన్స్టాల్ చేసి మళ్ళీ ఒకసారి బ్రౌజర్లో వెబ్సైట్లో ఏమని చూపిస్తుందో ఒకసారి మనం చూద్దాం.
Screen sharing. Start with.
నేను కంట్రోల్ ప్యానల్ ఓపెన్ చేస్తున్నాను. అప్లికేషన్స్ ఎలా అన్ఇన్స్టాల్ చేసుకోవాలో మీకు తెలుసు కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేయకుండా ఫాస్ట్గా ఈ ilovepdf.com అన్నదాన్ని నేను అన్ఇన్స్టాల్ చేస్తున్నాను.
C O N N Nano control panel comma control panel cat sit review sit back net view R view additive adjust programs link uninstall a folder view list I love PDF uninstall app.
ఇక్కడ మనకి ఒక చెక్ బాక్స్ వస్తుంది.
Cancel button. Remove this app's data from Chrome check.
Box not checked.
Remove this app data Chrome అనేది ఉంది కదా, దీన్ని మనం చెక్ చేయాలి. చెక్ చేసి ఎందుకంటే కొన్నిసార్లు ఇది అన్ఇన్స్టాల్ అయినా సరే మనకి ఏదైతే వెబ్సైట్ ఉందో దాంట్లో మనకి ఓపెన్ అని చూపిస్తుంది, కొన్నిసార్లు ఇన్స్టాల్ అని చూపిస్తుంది. మనం దీన్ని చెక్ చేసుకొని అన్ఇన్స్టాల్ చేస్తేనే చాలా అంటే చాలా better.
Checked.
Next tab click చేస్తున్నాను, Uninstall, enter,
Uninstall button 1 of 2. Programs and feature.
Uninstall అయిపోయింది.
Screen. Start with I.
ఇప్పుడు సెర్చ్ చేద్దాం,
Instagram L L comma see more search result O. I love comma see more search alert Play desktop list.
రావట్లేదు. మనకి అప్లికేషన్ అనేది స్టార్ట్ విండోలో కూడా షో అవ్వట్లేదు, అలాగే డెస్క్టాప్లో కూడా లేదు. ఇప్పుడు మళ్ళీ బ్రౌజర్ ఓపెన్ చేద్దాం.
G. New tab dash I love P I selected I love
నేను సైట్ ఓపెన్ చేశాను, ఆల్ట్ క్లిక్ చేస్తాను.
Banner landmark I love P D X set help more tool cast comma save cast create send copy share unavail create shortcut install pages app dot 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 5 of 10.
Yes, ఇందాక మనం దీన్ని ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు చెక్ చేస్తే ఓపెన్ అని చెప్పింది. ఇప్పుడు ఇక్కడ
Create install pages app dot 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 5 of 10.
Install pages app అని ఉంది. ఇన్స్టాల్ చేసుకునే అవకాశం అనేది రావడం జరిగింది.
Create install pages app dot
so ఈ విధంగా మనం ఇది యూస్ చేసుకోవచ్చు.
Audio set.
నాకు షార్ట్ కట్ కంటే ఇది చాలా అంటే చాలా బాగుంది. నేను చాలా వెబ్సైట్స్ ఇలా యూస్ చేసుకుంటున్నాను, మీరు కూడా యూస్ చేసుకోండి. అండ్ మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను దానికి డిఫరెన్స్. మనం అది క్రియేట్ చేసుకుంటే షార్ట్ కట్ మనం డెస్క్టాప్లో మనకి డెస్క్టాప్ పై క్రియేట్ అవుతుంది. దాన్ని డిలీట్ చేస్తే అది పూర్తిగా డిలీట్ అవుతుంది. స్టార్ట్ విండోలో సెర్చ్ చేసే సరే అది రాదు. అదే ఇన్స్టాల్ పేజెస్ యాప్ అనేది మనం చేసుకుంటే డెస్క్టాప్లో ఉన్నప్పటికీ కూడా మనం ఆ షార్ట్ కట్ డిలీట్ చేసుకున్నా సరే మనకి స్టార్ట్ విండో నుంచి సెర్చ్ చేసి ఓపెన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది మనం అన్ఇన్స్టాల్ చేసుకునేంత వరకు. దానికి దీనికి డిఫరెన్స్ ఇదే అనమాట. మీరు కూడా యూస్ చేసుకోండి. ఈ కంప్యూటర్ ట్రిక్ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. చాలా మంది సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఎంకరేజ్ చేస్తున్నారు, చాలా చాలా thank you. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క ఎంకరేజ్మెంట్ అనేది నాకు చాలా అంటే చాలా అవసరం. ఓకే, సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మనం నెక్స్ట్ ట్యుటోరియల్లో కలుసుకుందాం.